కాకినాడ నగరంలో డ్రైన్లు, కాలువలపై అక్రమంగా నిర్మించిన కట్టడాలను వెంటనే తొలగించాలని సంబంధిత అధికారులను ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ ఆదేశించారు. నగరంలోని 36వ డివిజన్లో ఆయన విస్తృతంగా పర్యటించి పారిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా డివిజన్లోని కాలువలపై అక్రమంగా నిర్మించిన కట్టడాలను గుర్తించిన ఇన్ఛార్జ్ కమిషనర్ వాటిని తక్షణమే తొలగించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కాలువలపై అక్రమ నిర్మాణాలు చేపడితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని ప్రజలను హెచ్చరించారు. కాలువల్లో చెత్త తొలగింపుకు అడ్డుగా ఆక్రమణలు చేయడం ఎంతవరకు సమంజసమని స్థానికులను ప్రశ్నించిన ఆయన డ్రైన్లు శుభ్రంగా ఉండాలంటే అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. కాకినాడ నగరంలో కాలువలపై అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవన్నారు. నగరాన్ని క్లీన్ సిటీగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా సహకరించాలని ప్రజలను కోరారు. ఈ పర్యటనలో ఇన్ఛార్జ్ కమిషనర్ వెంట health officer doctor Prithvicharan, executive engineer Kanakarao, sanitation supervisor Rambabu, sanitation inspector Satyababu, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.